ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం కీర్తనల గ్రంథము రెండవ కీర్తనలో నుంచి మరొక ప్రాముఖ్యమైన ధ్యానాంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నన్ను అడుగుము అనేటువంటి దేవుని మాటను, ఆజ్ఞను ఇక్కడ మనం ధ్యానిస్తూ ఉన్నాం. రెండవ కీర్తన రాజులను గురించి, భూరాజులు ఏ రీతిగా దేవునికి విరోధమైనటువంటి హృదయము కలిగి ఉన్నారో, దేవుడు ఎన్నుకున్నటువంటి వారు, దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారికి విరోధంగా ఉన్నప్పుడు ప్రభు వారి ఎడల జరిగించేటువంటి క్రియల్ని తెలియజేస్తూ ఉంది. దేవుడు వారందరికీ న్యాయాన్ని, తీర్పును తీర్చుతారని, గర్విష్ఠులను అణగదొక్కుతారని ఈ కీర్తనలో తెలియజేస్తూ ఉంది. భూరాజులు వారికి కలిగిన ఆ కొంచెంను బట్టి దేవుని నుంచి దూరమై, దేవుని భయభక్తుల నుంచి దూరమై, దేవునికి భయపడే వారికి వ్యతిరేకంగా ఉన్నారు. కేవలం ఇది రాజులకు మాత్రమే కాకుండా మన అనుదిన జీవితంలో దాదాపుగా అందరికీ సరిపోయేటువంటి సందర్భం. ద్వితీయోపదేశకాండము ఎనిమిదో అధ్యాయంలో గమనించితే దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తుంది. దేవుని వాక్యం ఏమంటదంటే, ఇదిగో మీరు వాగ్దాన దేశంలో పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి వెళ్ళి మీ కలిమి విస్తరించి మీకు సమృద్ధి కలిగినప్పుడు, చూడండి పన్నెండో వచనంలో ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో, మంచి ఇండ్లు కట్టించుకొని అందులో నివసించగా, మంచి ఇండ్లు కట్టుకొని దానిలో నివసించగా, నీ పశువులు నీ గొర్రెమేకలు వృద్ధి అయి నీకు వెండి బంగారములు విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లునప్పుడు నీ మనసు మదించి దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను మరిచెదవేమో. చూసారా, ఒకరికి సమృద్ధి వచ్చినప్పుడు, వారు చేయనది సఫలమైనప్పుడు, వారికి వెండి బంగారములు సమృద్ధిగా పెరిగిన తర్వాత, వారికి కావాల్సినవి అన్నీ దొరికినప్పుడు వారి మనసు మదించి సమృద్ధి, అధికారము, కలిమి, ఈ రీతిగా విస్తారమైన సంపద ఇవన్నీ కలిగినప్పుడు, సమృద్ధి అనేది వచ్చినప్పుడు మనిషిలో స్వభావం మారిపోతూ ఉందంట, గర్వం వస్తూ ఉందంట, మనసు మదించుతూ ఉందంట. దేవుని మర్చిపోయి దేవునికి వ్యతిరేకమైన పనులు, దేవునికి దూరం అయిపోయేటువంటి పరిస్థితి ఎదురవుతూ ఉందంట. దీన స్థితిలో దేవుని వైపు అందరం తిరుగుతాం. కలిగిన స్థితిలో, సమృద్ధి కలిగిన వేళ, సంతోషం కలిగిన వేళ, ఆనందం కలిగిన వేళ, ధనం కలిగిన వేళ, ఈ రీతిగా సమృద్ధిగా జీవించేటువంటి వేళ, వీటన్నిటి నడుమ కూడా దేవునికి భయభక్తులు కలిగి ఉండేటువంటి హృదయం, దేవుని వెంబడించేటువంటి మనసు, దేవుని ఎడల తగ్గింపు కలిగినటువంటి మనసు చాలా ప్రాముఖ్యమైనది. నేటి ధ్యానాంశంలో ప్రాముఖ్యమైన విషయము, నన్ను అడుగుము, ఇదిగో భూమి మీద ఉన్నటువంటి దేశములను నీకు, భూమి మీద ఉన్నటువంటి రాజ్యములను నీకు స్వాస్థ్యంగా ఇస్తా, ఇదిగో జనములను నీకు స్వాస్థ్యంగా ఇస్తా, బూదిగంతముల వరకు సొత్తుగా ఇచ్చేదను, నన్ను అడుగుము. ఈ దినాన లోకంలో ఎవరెవరినో అడిగే బదులు, లోకంలో ఎవరెవరినో నమ్ముకునే బదులు సమస్తము చేయగలిగిన వాడు, సమస్తము ఇవ్వగలిగిన వాడైన దేవుణ్ణి అడగాలి. భూమి అందు ఉన్నవన్నీ ఆయనవే. దేవుని వాక్యం చెప్తుంది, కీర్తనల గ్రంథంలో చెప్తుంది, ఇరవై నాలుగో కీర్తన, భూమియు దాని సంపూర్ణతయు యెహోవాయే, భూమియు దాని అందున్న లోకమును దాని అందున్న నివాసులయు యెహోవాయే, అన్నీ యెహోవాయే. ఆయన ఇచ్చిన దాంట్లో నుంచే మనం ఆయన సన్నిధికి తీసుకెళ్తా ఉన్నాం. కనుక ఆయన సమస్తము కలిగినటువంటి దేవుడు, సమస్తము ఆయనదే. అడుగు వారికి ధారాళముగా ఇచ్చేటువంటి దేవుడు, సమృద్ధిగా ఇచ్చేటువంటి దేవుడు. విశ్వాసముతో దేవుని వైపు చూడాలి. మనకు విస్తర కలిమి విస్తరించినప్పుడు దీన మనసు కలిగి ఉండడానికి నేర్చుకోవాలి. ఎన్నడూ ప్రభువుని మర్చిపోనటువంటి హృదయం, నిత్యము దేవునికి భయభక్తులు కలిగి ఉండేటువంటి మనసు. విశ్వాసంతో మన ప్రతి అవసరత అక్కర్లను అడగాలి. బూదిగంతముల వరకు, బూదిగంతం అంటే మనం ఒక చోట నివసించుతూ ఉంటాం, మనకు కొంతవరకే తెలుసు. భూమి మీద అనేక ప్రజలు, అనేక ప్రాంతాలు, అనేక సంస్కృతులు, ఇవన్నీ మనకు తెలియదు. కానీ అంతము మట్టుకు అంటే విస్తారమైనటువంటి రాజ్యమును, పరిపాలన, సమస్తాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడు. తనను అడుగు వారికి, తనను ప్రేమించు వారికి, శ్రద్ధగా తనను వెతుకు వారికి, కనిపెట్టు వారి జీవితంలో మేలు చేసేటువంటి దేవుడు. మనుషుల వైపు కాక దేవుని వైపు చూస్తూ దేవుని మీద ఆధారపడేటువంటి కృప దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ ఉదయకాలం మీ సన్నిధి, మీ ప్రసన్నత మాతో ఉంచి మేలు దీవెనలు దయచేయమని, వాక్యం విన్న ప్రతి వారిని ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.